ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్యాత్మస్వరూపులారా, శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయమున పదమూడు పదునాలుగవ శ్లోకములయందు శ్రీకృష్ణ పరమాత్మ ఎట్టివారు అనిన తనకు ఇష్టము, తన భక్తులు అని చెప్పుకొను అర్హత ఎవరికి కలదో, భక్తులన్నా ఎట్లుండవలెనో ఈ విధముగా తెలియజేయుచున్నారు. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమే ప్రియః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమే ప్రియః. సమస్త ప్రాణుల ఎడల ద్వేషము లేనివాడును, మైత్రి కరుణ కలవాడును, అహంకార మమకారములు లేనివాడును, సుఖ దుఃఖములందు సమభావము కలవాడును, ఓర్పు గలవాడును, ఎల్లప్పుడూ సంతృప్తితో కూడియుండువాడును, యోగయుక్తుడును, మనసును స్వాధీనపరచుకొనినవాడును, దృఢమైన నిశ్చయము గలవాడును, నాయందు సమర్పింపబడిన మనోబుద్ధులు కలవాడును, నాయందు భక్తి కలవాడును ఎవడు కలడో అతడు నాకు ఇష్టుడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. కనుక పై విషయములను దృష్టిలో ఉంచుకొని ఇకపై భక్తులనినటువంటి వారు ఈ విధమైనటువంటి లక్షణములు కలిగియుందురని ఆశిద్దాం. స్వస్తి.